టెక్నికల్ ఫీల్డ్లోని సాఫ్ట్వేర్ బ్యాక్గ్రౌండ్ ఉండేది నాకు. Different multinational M N C companies work చేసేవాడిని. ఇప్పుడు టెక్నికల్ లీడ్గా, మార్కెటింగ్ హెడ్గా ఈ స్వస్థ సూచన అనే సంస్థలో నేను ఒక వన్ ఆఫ్ the member. నేను మన స్వస్థ సూచన మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాం. స్వస్థ సూచన అంటే take control of your health. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన ప్రజలకి మనం అందరము ఒక హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా రిజల్ట్స్ మనం ఆ, అందించి, నెక్స్ట్ అదేవిధంగా అందరికీ ఆ, అందుబాటులో అందుబాటులో ఉండే విధంగా మనం తయారు చేయాలి మనం చేస్తున్నాము. ఇందులో మనం మెయిన్గా academics, next research, next digital health care. ఇప్పుడు అకాడమిక్స్ అంటే ఇందులో కోర్సెస్, పీజీ డిప్లొమా కోర్సెస్, మనం కాస్మెటాలజీ కోర్సు, నెక్స్ట్ అదేవిధంగా డైట్ అండ్ న్యూట్రిషన్ కోర్సు, ఈ రెండు కోర్సుని మనం ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసాము సక్సెస్ఫుల్గా. వన్ ఇయర్ కంప్లీట్ అయ్యింది. టూ బ్యాచెస్ కూడా రిలీవ్ అయ్యాయి మన ద్వారాను. నెక్స్ట్ అదేవిధంగా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, అది సబ్బవరంలో ఉంది రీసెర్చ్ సెంటర్ అది. దాని ద్వారా ఏంటంటే మనం ఒక ఏ ఏఐని యూ ఉపయోగించుకుంటూ మెడి మెడికల్ పరంగా మనం దాన్ని డెవలప్ చేస్తున్నాము. ఎలాగంటే లైక్ డిఫరెంట్ మనం ఆల్రెడీ ప్రాజెక్ట్స్ కూడా చేసాము, సిక్స్ ప్రాజెక్ట్స్ వరకు. అందులో six projects three projects complete అయిపోయాయి. So brain tumour related project చేసాము. నెక్స్ట్ ఇంకా health graph, health screening graph అదొక ప్రాజెక్ట్ చేసాము. అదేవిధంగా ఇంకా మూడు ప్రాజెక్ట్స్ కంటిన్యూ అవుతున్నాయి. నెక్స్ట్ మనకి మెయిన్ మార్కెటింగ్ కూడా ఉంది, డిజైన్ సొల్యూషన్స్ అని, అది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. దాంతో కూడా మనము అది కూడా మన one of the entity, sub entity మన దాంట్లోని. అదేవిధంగా మనం డిజిటల్ పరంగా మనం కన్సిడర్ చేసుకుంటే ఆన్లైన్ హెల్త్ కన్సల్టెన్సీ అంటే మనం ఫ్రీగా, I mean free doctor consultancies ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఆన్లైన్ కన్సల్టెన్సీస్ ఉంటాయి. మనం ఆ, ఎప్పుడు ఆన్లైన్ మనం డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా మనం ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసాము. సో వాళ్ళ వాళ్ళ ద్వారా దాని ద్వారా మనం స్వస్థ సూచన్, ఆ, స్వ- స్వస్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలైడ్ సైన్స్ ఉంది, అది మన ఇన్స్టిట్యూట్ స్వస్థ సూచన యొక్క ఎంటిటీ అది. సో దాని దీని ద్వారా మనం కోర్సెస్ కండక్ట్ చేసి మనం ముందుకు తీసుకెళ్తున్నాము.
వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది, అసలు వాళ్ళు ఎలాంటి ఒక కండిషన్లో బేస్ చేసి ఉన్నారు అని. దాని తర్వాత మనమే సజెస్ట్ చేస్తాం, ఏంటి మీరు ఇలాంటి ఒక ట్రీట్మెంట్లోకి వెళ్తే ఈ పర్టికులర్ ఆయుర్వేదంకో హోమియోపతికో వెళ్తే కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది, ఒకసారి మీరు చూడండి అని మనం సజెస్ట్ చేసినప్పుడు వాళ్ళు మన అడ్వైజ్ని తీసుకుని ఇనిషియేట్ చేస్తారు. సో ఈ విధంగా మనం ఎన్నో కేసెస్ ట్వంటీ ట్వంటీ ప్లస్ వరకు like psoriasis cases and even bypass సర్జరీకి వెళ్ళాల్సిన కార్డియాక్ కేసెస్ని కూడా మనం హోమియోపతి అండ్ ఆయుర్వేదంతో ట్రీట్ చేసిన కేసెస్ ఉన్నాయి, టెస్టిమోనియల్స్. అదేవిధంగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి వస్తే ఇప్పుడు మన లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో డయాబెటీస్, థైరాయిడ్, బీపీ అన్నిటికీ మనం చూస్తున్నాం ఏంటంటే లైఫ్ లాంగ్ వాడాలి అనేది ఇప్పటి వరకు ఉన్న నానుడి. కానీ ఇప్పుడు ఏంటి, లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి కూడా చెక్ పెట్టే స్టేజ్, I mean ఇలాంటి జనరేషన్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఏం జరుగుతుంది, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ని ఈవెన్ డయాబెటీస్ని కూడా మెడిసిన్స్ టెన్ ఇయర్స్ నుంచో ట్వంటీ ఇయర్స్ నుంచో మెడిసిన్స్ వాడుతూ స్ట్రక్చరల్ చేంజెస్ వచ్చినవైతే మెడిసిన్ ఆపేసి ఓన్లీ ఫుడ్ అండ్ డైట్ ద్వారానే అలా కంట్రోల్డ్గా మనం స్టార్ట్ చేస్తాం. మన దగ్గర almost thirty to forty testimonials, end result వచ్చిన టెస్టిమోనియల్ ప్రూఫ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మన లైఫ్ స్టైల్ డిజార్డర్స్ని ట్రీట్ చేసే న్యాచురోపతి డాక్టర్స్ కానీ, డైట్ అండ్ న్యూట్రిషనిస్ట్ కానీ ఎవ్రీ వీక్ వెబినార్స్ కండక్ట్ చేస్తారు, ఆన్ కన్సల్టేషన్స్ తీసుకుంటారు. ప్రతిరోజు రెగ్యులర్ ఫాలో, వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళ హెల్త్ స్కోర్ ఎలా ఉంది అనేది మన గ్రూప్స్లో పెడుతూ ఉంటారు. సో హెల్త్ స్కోర్ అనేది కూడా మనం రెగ్యులర్గా చెక్ చేస్తూ వాళ్ళకి డైరెక్ట్గా మానిటర్ చేస్తూ ఉన్నాం అనమాట. సో మనకి ఇన్సులిన్, ఇన్సులిన్ డిపెండెంట్వి కానీ లేదంటే థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నవి కూడా మనకి hundred percent most of the cases వాళ్ళు ఫుడ్ అండ్ డైట్ ద్వారానే రిజాల్వ్ చేసుకున్న కేసెస్ని మనం చూపించగలుగుతున్నాం. నెక్స్ట్ అకాడమీస్కి వచ్చేసరికి మనం హోలిస్టిక్ థెరపీస్ని ఇనిషియేట్ చేసాం. రాజీవ్ గారు చెప్పినట్టు లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో two batches relieve courses in post graduation, post graduation diploma cosmetology course, వీటిని మనం ఈ ఇయర్ నుంచి సెంచూరియన్ యూనివర్సిటీతో ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సర్వీస్ ప్రొవైడర్స్గా మనం సెంచూరియన్ యూనివర్సిటీతో కొలాబరేట్ అయ్యి ఉన్నాం అనమాట.
ఇన్స్టిట్యూట్స్ ఎక్కడ ఉన్నాయి?
ఆల్రెడీ మాకు సబ్బవరంలో ఈ ఇన్స్టిట్యూట్ కోర్సెస్ యొక్క ఇన్స్టిట్యూట్ ఉంది. అండ్ అదేవిధంగా సెంటర్ ఫర్ అడ్వాన్స్డ్ రీసెర్చ్, ఈ హెల్త్ కేర్ రిలేటెడ్ డయాగ్నోస్టిక్స్ మేము ఆల్రెడీ సిక్స్ ప్రాజెక్ట్స్ సార్ చెప్పినట్టుగా brain tumour detection device and next health score graph, next అదేవిధంగా బ్లాక్ చైన్ టెక్నాలజీస్, ఈ మూడు ఫినిష్ చేసేసాం. ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ అనేవి త్రీ ఉన్నాయి, ఇప్పుడు ప్రాసెసింగ్ అవుతూ ఉన్నాయి. Digital care, online consultations and online diagnostics. So ప్రతి ఒక్కరికి కూడా బేసిక్ హెల్త్ కేర్ ఏంటి అన్నది మేము ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్ళి వాటితో అసలు వాళ్ళ హెల్త్ అనేది ఎలా ఉంది అనేది రెగ్యులర్గా చెక్ చే ఈజీగా యాక్సెసిబుల్ అయ్యేలాగా చేస్తున్నాం అన్నమాట.
ఓకే.